Hello, welcome back to Meeseva madam channel. ఈ రోజు ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. గుడ్ న్యూస్ అంటే ఇప్పుడైతే నడుస్తున్నది మనకి రేషన్ కార్డు కదండి. ఈ రేషన్ కార్డు గురించి మీరైతే సచివాలయాలకు ఎలాగైతే వెళ్తున్నారో ఇక మీదట ఈ రేషన్ కార్డ్ సర్వర్ని మీ సేవా సెంటర్స్ కూడా ఇచ్చేసారు మాట అండి. సో సచివాలయాలతో పాటు మీ సేవా సెంటర్స్లో కూడా రేషన్ కార్డుకి సంబంధించిన 6 సర్వీసులు కూడా జరుగుతాయి అన్నమాట. సో నేను గతంలో చెప్పినట్లుగా డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని మీకు దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్కి అయితే వెళ్ళండి. ఇది నిన్నటి నుంచి కూడా మనకి, అంటే నిన్న అంటే కనుక 14వ తారీఖు, మే 14వ తారీఖు నుంచి కూడా ఎనేబుల్లోకి ఇచ్చారు కానండి, అది ఇప్పటి వరకు కూడా ఇంకా సర్వీసెస్ అయితే కనుక ఎర్రర్ చూపిస్తుంది. సో ఈ రోజు కానీ రేపు కానీ ఇంకా కంటిన్యూస్గా మీ సేవా సెంటర్స్లో కూడా ఈ రేషన్ కార్డుకి సంబంధించిన 6 సర్వీసులు జరుగుతాయి అన్నమాట అండి. సో గతంలో నేను చెప్పినట్లుగానే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టుకొని, అలాగే ఒక అప్లికేషన్ కూడా ఉంటుందన్నమాట అండి. రేషన్ కార్డుకి కొత్త దానికి కొత్త అప్లికేషన్కి, స్ప్లిట్కి స్ప్లిట్ అప్లికేషన్, అలాగే కరెక్షన్కి, డిలీట్కి, తర్వాత యాడింగ్కి, వీటికి సంబంధించిన అప్లికేషన్స్ కూడా ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని మీకు దగ్గరగా ఉన్న సచివాలయం కానీ లేదా మీ సేవా సెంటర్స్ కానీ వెళ్ళినట్లయితే ఈ రేషన్ కార్డుకి సంబంధించిన 6 సర్వీసులు వాళ్ళు చేస్తారన్నమాట అండి. మా మీ సేవా సెంటర్స్కి సచివాలయంకే కాదండి, ఇంకా వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారాగా కూడా మీకు ఈ సర్వీసుల్ని ఇంట్లోనే ఉండి చేసుకోవడానికి ఎనేబుల్ చేస్తారన్నమాట అండి. సో అది కూడా 1 or 2 డేస్లో వచ్చేస్తుంది అనమాట. 1-2 రోజుల్లో మీ ఇంట్లో ఉండి మీరు మీ రేషన్ కార్డ్ సర్వర్స్కి మీ రేషన్ కార్డు సర్వీసులన్నీ చేసుకోవచ్చు. అలాగే మీకు తెలియకపోతే మీకు దగ్గరగా ఉన్న మీ సేవకు కానీ సచివాలయం కానీ వెళ్ళి చేయొచ్చు మాట అండి. ఇది నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఈ రేషన్ కార్డ్ సర్వర్ ఒకప్పుడు మీ సేవా సెంటర్స్లోని చాలా కీలకమైన పాత్ర వహించేది మాట అండి. సో గత ప్రభుత్వంలోని కొన్ని అనివార్య కారణాల వలన అది తీసేయడం అయితే జరిగింది. మళ్ళీ రేషన్ కార్డ్ సర్వర్ పెట్టారంటే ఇంకా ఆ ఆనందం చెప్పలేనిది మాట అండి. సో అందుకే అంత సంతోషంలో 1కి 2 సార్లు చెప్తే కనుక క్షమించండి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే నాకు తెలిసిన చిన్న విషయాన్ని మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట అండి. మీరు కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవాలంటే కనుక అప్లికేషన్ ఉండాలండి కొత్త రేషన్ కార్డు గురించి. అలాగే అందరికీ కూడా ఆధార్ కార్డ్స్ కంపల్సరీ ఉండాలి. ఆధార్ కార్డ్స్కి ఈకేవైసీ అయ్యి ఉండాలి. అలాగే బయోమెట్రిక్ కూడా అయ్యి ఉండాలి. పిల్లలకైతే యాడింగ్ చేయాలంటే కనుక పిల్లలకి ఆధార్ కార్డు ఉండాలి, బయోమెట్రిక్ ఉండాలి. ఇంకా కావాలంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు అన్నమాట అండి. ఇక మరి స్ప్లిట్ అవ్వాలంటే కనుక కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, ఈ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళదే కొంచెం సమస్య ఏంటంటే ఫస్ట్ మీరు మీ అత్తగారింటి ఆడపిల్లలు కొత్తగా మ్యారేజ్ అయ్యి అత్తగారింటి పేరు మీద అత్తగారింటి అడ్రస్లోని మ్యాపింగ్ అవ్వాలి. ఫస్ట్ మీరు చేయవలసిన పని మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మ్యాపింగ్ అవ్వాలన్నమాట అండి. ఆ తర్వాత మీరు మ్యాపింగ్ అయిన తర్వాత మీ అమ్మగారింటి కార్డు నుంచి మీరు ఏ కార్డు నుంచి అయితే కనుక స్ప్లిట్ అవ్వాలనుకుంటున్నారో ఆ కార్డులో ముందు మీరు స్ప్లిట్ అవ్వాలి. ఒకవేళ మ్యారేజ్ పర్పస్ అయితే కనుక మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా చేయాలన్నమాట అండి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు స్ప్లిట్ అవ్వడానికి అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఆ కార్డులోంచి ఎందుకు బయటకు వచ్చేస్తున్నారంటే కనుక అయితే మీరు మ్యారేజ్ అయినట్లు, లేకపోతే డెత్ అయినట్లు అనమాట. అలా రెండింటికి అన్నమాట. సో మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఎవరైనా విడోస్ కానీ వాళ్ళు స్ప్లిట్ అవ్వాలనుకుంటే కనుక వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట అండి. పిల్లలకి అలాగే వితంతువుకి ఇద్దరికి కలిపి ఒక కార్డు కావాలంటే కనుక వాళ్ళు ఆ కార్డు నుంచి స్ప్లిట్ అవ్వాల్సి ఉంటుంది, అప్పుడు డెత్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట అండి. అలాగే కరెక్షన్ కోసం అయితే కనుక కరెక్షన్కి ఏదైతే కరెక్ట్ చేస్తున్నారంటే అడ్రస్ కరెక్షన్స్ మాత్రమే ఇప్పుడు ఇచ్చినట్లున్నారండి. సో అడ్రస్ కరెక్షన్కి ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు కానీ ఇంక ఏదైనా మీకు దగ్గరగా ఉన్న మీకు ఏ అడ్రస్ కావాలో ఆ అడ్రస్లోనే ప్రూఫ్ ఇస్తే సరిపోతుందన్నమాట. డీటెయిల్గా అయితే కనుక నేను లాస్ట్ వీడియోలోనే బిఫోర్ లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి. లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మీకు అయితే పెట్టాను కూడా అన్నాను, అలాగే అప్లికేషన్ ఫిల్లింగ్ కూడా పెట్టాను అనమాట, ఒకసారి చూడండి. ఇప్పుడైతే కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీ దగ్గరగా ఉన్న సచివాలయం కానీ మీ సేవకు కానీ వెళ్ళి అడగొచ్చు మాట అండి. ఏ ప్రూఫ్స్ కావాలో డీటెయిల్గా లాస్ట్ వీడియోలో ఉన్నది ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. నాకు తెలిసిన విషయాన్ని మీ దగ్గర చేరవేయాలంటే కనుక మీరు ఒక లైక్ ఇస్తేనండి నాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది అనమాట. లేకపోతే నేను వీడియోస్ ముందుకు తీసుకెళ్ళలేకపోతాను అనమాట. సో అందుకే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.
ఇప్పుడు సచివాలయంలోని అలాగే మీ సేవా సెంటర్స్లోనే కాకుండా మీరు ఇంట్లోనే ఉండి చేసుకునేలాగా వాట్సాప్ ఈ గవర్నెన్స్ మాట అండి. నెంబర్ నేను స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి, 9552300009. ఈ నెంబర్ని మీరు వాట్సాప్లో సేవ్ చేసుకొని దాని ద్వారాగా మీరు ఈ సేవల్ని కూడా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు మాట అండి. సివిల్ సప్లై సేవలు అంటారు వీటిని. సివిల్ సప్లై సేవలు అనగానే మనకి రేషన్ కార్డుకి సంబంధించిన సేవలు అనమాట అండి. నేను ఈ రోజు కూడా చెక్ చేసాను, ఈ రోజు కూడా మనకి మూడే మూడు సేవలు ఉన్నాయి. దీపం స్థితి, అలాగే లైఫ్ లేదా డ్రా స్థితి అని అనేసి, రైస్ లేదా డ్రా స్థితి, లేదా రైస్ ఈకేవైసీ స్థితి అని ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట అండి. ఇకపైన వస్తాయన్నమాట. సో ఈ రోజు 15 అన్నారు, ఇంకా రాలేదు, వస్తాయన్నమాట అండి. సో ఈ రోజు మీ సేవలు అయితే ఓపెన్ అవుతున్నాయి కదండి. అలాగే నెమ్మదిగా 1 or 2 డేస్లో మీకు ఇంట్లో కూడా ఓపెన్ చేసుకునే అవకాశాన్ని అయితే కనుక కల్పిస్తున్నారు అనమాట. సో మరి ఈ నెంబర్ని సేవ్ చేసుకొని మీరు వాట్సాప్లో హాయ్ అని టైప్ చేయండి.